Shri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నక్షత్రాలలో శ్రవణ నక్షత్రం 22వ నక్షత్రం. శ్రవణ నక్షత్రాధిపతి చంద్రుడు, అధిదేవత మహావిష్ణువు. ఇది దేవగణం. ఈ నక్షత్రం యొక్క రాశ్యాధిపతి శని, జంతువు వానరం. ఈ శ్రవణ నక్షత్ర జాతకులు మితభాషులు. వీరికి కోపతాపాలు, మొండితనం, అల్లరి వైఖరి ఉన్నా ధర్మం తప్పకుండా జీవితాన్ని కొనసాగిస్తారు. చక్కటి తీర్పులు ఇవ్వడంలో ఈ శ్రవణ నక్షత్ర జాతకులు నేర్పర్లు. వీరి యొక్క అంతర్గత ఆలోచన, మేధస్సు ఎవరికీ అర్థం కాదు. వీరికి ఓర్పు ఉంటుంది కానీ ఆ ఓర్పుకి హద్దులుంటాయి. ఎవరికి మర్యాద ఇవ్వాలో, ఎవరిని ఎక్కడ ఉంచాలో ఈ శ్రవణ నక్షత్ర జాతకుల్ని చూసి అందరూ నేర్చుకోవచ్చు. వీరికి తల్లిదండ్రుల నుండి వచ్చిన ఆస్తుల కంటే వీరు సంపాదించుకున్న ఆస్తులే ఎక్కువగా ఉంటాయి. ఈ నక్షత్ర జాతకులు మనోధైర్యంతో సాహస నిర్ణయాలు తీసుకుంటారు. విజయాన్ని సాధించి అఖండమైన పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. వీరికి చనువుగా మాట్లాడే స్వభావం ఉన్నా ఎవరినీ కూడా దగ్గరికి రానివ్వరు, నెత్తిపై ఎక్కించుకోరు. ఈ నక్షత్ర జాతకులకి ఊహ తెలిసిన నాటి నుండి ధనానికి ఏ విధమైన లోటు ఉండదు. అంచెలంచెలుగా ఎదిగి పైకి వస్తారు. ఈ నక్షత్ర జాతకులని శత్రువర్గం ఎల్లప్పుడూ ఇబ్బందులు పెడుతూ ఉంటుంది. వీరికి బంధుప్రీతి ఎక్కువ. స్నేహితులకు గుప్తంగా సహకరిస్తారు. చదువు పట్ల శ్రద్ధ, సమాజంలో ఉన్నత స్థితి, వచ్చిన అవకాశాలను సద్వినియోగపరుచుకోవడం, సందర్భానుసారం వ్యూహరచన చేయడం అనే లక్షణాలు వీరి యొక్క సొంతం. అందరూ వీరిని మొండివాళ్ళు అని భావించినా వీరి యొక్క విశాల హృదయం, సున్నిత మనస్తత్వం ఎవరికీ అర్థం కాదు. వ్యాపారంలో ముందుగా భాగస్వాముల వలన నష్టపోయినా తరువాత మంచి లాభాలని సంపాదిస్తారు. వారసత్వ విషయాలు లాభిస్తాయి. జీవితంలో ఈ నక్షత్ర జాతకులు ఊహించని స్థాయికి చేరుకుంటారు. బాల్య జీవితానికి జీవితంలో వారు చేరుకున్న స్థాయికి ఎంతో వ్యత్యాసం ఉంటుంది. ఈ నక్షత్ర జాతకులని అడుగడుగునా దైవం కాపాడుతూ ఉంటాడు. వీరికి దైవానుగ్రహం ఎక్కువ. వీరికి ఉండే దైవభక్తి, గుప్తదానాలు ఇందుకు కారణం. సంతానం వల్ల వీరికి మంచి ఖ్యాతి లభిస్తుంది. వీరు ప్రతి పనిని ఎంతో సజావుగాను సమర్థవంతంగాను చేస్తారు. వీరికి జీవితంలో కొన్ని స్థిరమైన సూత్రాలుంటాయి. ఎక్కువగా పరిశుభ్రంగా ఉండడానికి ఇష్టపడతారు. పరిశుభ్రంగా లేని వారిని దరిచేరనివ్వరు. సరి అయిన ప్రవర్తన లేని వ్యక్తిని చూసినప్పుడు ఆ వ్యక్తికి సలహా ఇవ్వడానికి కూడా వీరు వెనకాడరు. ఇతరుల యొక్క సమస్యలను చూసిన వెంటనే వీరి యొక్క మనస్సు చాలా సులభంగా కరిగిపోతుంది. అతిథులకు స్వాగతం పలకడంలో ఈ నక్షత్ర జాతకులు చాలా నిపుణులు. వీరు ఆధ్యాత్మిక స్వభావం కలిగిన వ్యక్తులుగా ఉంటారు. అలాగే గురువు పట్ల శ్రద్ధ భక్తులను కూడా కలిగి ఉంటారు. ఈ నక్షత్ర జాతకులు సత్యమేవ జయతే పథంలో ముందుకు సాగుతారు. ఎవరికైనా సహాయం చేసినప్పుడు తిరిగి వారి నుండి ఏమీ ఆశించరు. ఈ నక్షత్ర జాతకులు ప్రజల ద్వారా కొన్ని సందర్భాలలో మోసగించబడవచ్చు. వీరి యొక్క చిరునవ్వులో బలమైన ఆకర్షణ ఉంటుంది. అందుకే చిరునవ్వుతో ఎవరినైనా కలిసినట్లయితే వారు ఖచ్చితంగా వీరికి అభిమానులుగా మారిపోతారు. వీరి జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ వీరు సాధారణ జీవితాన్ని మాత్రమే గడుపుతారు. వీరు ప్రజలలో ఉండే సమస్యలకి చక్కటి సలహాలని అందిస్తారు. ఈ నక్షత్ర జాతకులలో కొందరు బాగా చదువుకోనప్పటికీ వారికి చక్కటి నైపుణ్యం ఉంటుంది. అదేవిధంగా ఒకేసారి అనేక పనులు చక్కగా నెరవేరుస్తారు. వీరికి అనేక బాధ్యతలు ఉండడం వల్ల జీవితంలో ఆర్థిక పరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కొన్ని సమయాలలో ఈ నక్షత్ర జాతకులు ఆర్థిక సమస్యలతో బాధపడతారు. ఇతరులకు సేవ చేయాలి అనే స్ఫూర్తి ఈ నక్షత్ర జాతకులకి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీరు తమ తల్లిదండ్రులకు ఎంతో అంకిత భావంతో సేవలు అందిస్తారు. వ్యక్తిగత జీవితంలో వీరు విశ్వసనీయమైన వారిగా పరిగణించబడతారు. ఎందుకంటే తప్పు చేయడం ద్వారా ఇతరుల యొక్క విశ్వాసాన్ని కోల్పోరాదని ఎల్లప్పుడూ ఈ శ్రవణ నక్షత్ర జాతకులు అనుకుంటారు. దేవుడి పట్ల ఈ నక్షత్ర జాతకులకి బలమైన విశ్వాసం ఉంటుంది. అలాగే ఎల్లప్పుడూ సత్యాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తారు. మతం మరియు ఆధ్యాత్మికతతో ఈ నక్షత్ర జాతకులు చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. సరిగ్గా ఆలోచించిన తర్వాతే పని చేయడం మొదలు పెట్టడం వీరి యొక్క స్వభావం. అందువల్ల వీరు ఎక్కువగా తప్పులు చేయరు. వీరికి చక్కటి మానసిక సామర్థ్యం ఉంటుంది. దీనివల్ల వీరు చదువులో ముందుంటారు. వీరికి సహనం, ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్య సాహసాలు ఉంటాయి. ఏ విషయాన్ని మనసులో పెట్టుకోకుండా స్పష్టంగా బయటికి చెప్తారు. వీరికి ఉద్యోగము, వ్యాపారము రెండూ కూడా బాగా కలిసి వస్తాయి. వీరు ఏ రంగాన్ని ఎంచుకున్నా ఆ రంగంలో విజయాన్ని సాధిస్తారు. వీరికి 30 సంవత్సరాల వయస్సు నుండి జీవితంలో మార్పులు అనేవి ప్రారంభమవుతాయి. ఈ నక్షత్ర జాతకులు 30 సంవత్సరాల నుండి 45 సంవత్సరాల లోపులో జీవితంలో బాగా స్థిరపడతారు. వీరికి అనుకూలమైన వృత్తులలో మెకానికల్ లేదా సాంకేతిక రచనలు, ఇంజనీరింగ్ ఉద్యోగం, ఇంజనీరింగ్, బోధకుడు, శిక్షణ, పరిశోధకుడు, అనువాదకుడు, కథకుడు, సంగీతం మరియు చిత్రాలకు సంబంధించిన పనులు, వార్తా వ్యాఖ్యాత, రేడియో మరియు టెలివిజన్కి సంబంధించిన రచనలు, మనస్తత్వవేత్త, సామాజిక సేవ మొదలైనవి ఉంటాయి. వీరి యొక్క కుటుంబ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. జీవిత భాగస్వామికి చక్కటి అవగాహన ఉంటుంది. వీరు లేని సమయంలో వీరి యొక్క జీవిత భాగస్వామి కుటుంబం యొక్క సంరక్షణ బాధ్యతలని నెరవేరుస్తారు. వీరి యొక్క పిల్లలు కూడా వీరికి చాలా సంతోషాన్ని ఇస్తారు. అలాగే వీరి యొక్క సంతానం ఉన్నత విద్యలని అభ్యసిస్తారు. ఈ నక్షత్ర జాతకులకి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 2 మరియు 8. కలిసొచ్చే వారాలు సోమవారం, బుధవారం, గురువారం. ఈ శ్రవణ నక్షత్ర జాతకులు జిల్లేడు చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా మానసిక సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. అలాగే ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. న్యాయం, ధర్మం పాటించడానికి, చేసే కార్యాలలో విజయం సాధించడానికి ఈ జిల్లేడు చెట్టు పూజ బాగా ఉపయోగపడుతుంది. స్వస్తి, శుభమస్తు.